హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆగస్టు నెలలో పద్నాలుగు రోజుల వరకు కూడా బ్యాంకు సెలవులు అయితే రానున్నాయి. దాని గురించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే బ్యాంకులు ప్రతి పౌరుడి జీవితంలో ముఖ్యమైన భాగంగా మారాయి. అటువంటి పరిస్థితుల్లో ఏ రోజుల్లో బ్యాంకులకు సెలవులు ఉండబోతున్నాయో తెలుసుకోవడం చాలా ముఖ్యము. Reserve Bank of India R B I తన వెబ్సైట్లో ప్రతి నెల సెలవుల జాబితాను విడుదల చేస్తుంది. వివిధ కారణాల వల్ల ఆగస్టులో పద్నాలుగు రోజుల పాటు బ్యాంకులకు సెలవులు ఉంటాయని అయితే ఆర్బీఐ తెలిపింది. అటువంటి పరిస్థితుల్లో ఈ సమాచారాన్ని అయితే మీకు ఎంతో ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఈ సమాచారం ద్వారా మీరు బ్యాంకు పని దినాల్లో మాత్రమే మీ పనిని అయితే ప్లాన్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. సో ఆగస్టు నెలలో రక్షాబంధన్, జన్మాష్టమి మరియు స్వతంత్ర దినోత్సవాలు ఉన్నాయి. సో ఆగస్టులో ఈ మేరకు పండుగలు అయితే ఉండబోతున్నాయి. దీంతో పాటు ఆగస్టు పదహైదున స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్న జరుపుకోనున్నారు. అటువంటి పరిస్థితిలో మీరు బ్యాంకుకు సంబంధించి పని గురించి జాగ్రత్తగా ఆలోచించవలసిన అవసరం ఉంది. తద్వారా మీ సమస్యలను నివారించవచ్చు. దీనివల్ల మీ సమయం వృధా కాదు. రక్షాబంధన్, జన్మాష్టమి మరియు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవులు ఉంటాయి. ఇవి కాకుండా దేశవ్యాప్తంగా నాలుగు ఆదివారాలు మరియు రెండు శనివారాలు కూడా బ్యాంకులకు హాలిడేస్ అయితే ఉంటాయి. సో ఇది ఇలా ఉండగా ఆగస్టులో మనకు సెలవులు వచ్చే రోజులు ఏంటంటో తెలుసుకుందాము. ఆగస్టు మూడో తేదీ కేర్ పూజ అగర్తలలో సెలవు. ఆగస్టు నాలుగో తేదీ ఆదివారం దేశం మొత్తం సెలవు ఉంటుంది. ఆగస్టు ఏడవ తేదీ హరియాలి తీజ్ హర్యానాలో సెలవు ఉంటుంది. ఆగస్టు ఎనిమిది టెండాంగ్ రంఫాత్ గ్యాంగ్టక్లో సెలవు ఉంటుంది. ఆగస్టు పదవ తేదీ రెండవ శనివారం దేశవ్యాప్తంగా సెలవు. ఆగస్టు పదకొండు ఆదివారం దేశవ్యాప్తంగా సెలవు. ఆగస్టు పదమూడు పేట్రియాట్ డే ఇంఫాల్లో సెలవు. ఆగస్టు పదహైదు స్వతంత్ర దినోత్సవం దేశవ్యాప్తంగా సెలవు. ఆగస్టు పద్దెనిమిది ఆదివారము దేశవ్యాప్తంగా సెలవు. ఆగస్టు పంతొమ్మిది రక్షాబంధన్ అహ్మదాబాద్, జైపూర్, కాన్పూర్, లక్నోలతో సహా అనేక ప్రదేశాల్లో సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు ఇరవై శ్రీ నారాయణ గురు జయంతి కొచ్చి మరియు తిరువనంతపురంలో సెలవు. ఆగస్టు ఇరవై నాలుగు నాలుగో శనివారం దేశవ్యాప్తంగా సెలవు. ఆగస్టు ఇరవై ఐదు ఆదివారము మొత్తం దేశవ్యాప్తంగా సెలవు అయితే ఉంటుంది. ఆగస్టు ఇరవై ఆరు జన్మాష్టమి దేశవ్యాప్తంగా సెలవు అయితే ఉండనున్నాయి. సో దాదాపుగా మనం ఈ విధంగా చూసుకున్నట్లయితే పద్నాలుగు రోజుల వరకు కూడా ఆగస్టు నెలలో బ్యాంకుకు హాలిడేస్ అయితే ఉండనున్నాయి.